Palnadu Zilla దాచేపల్లి పట్టణం కారంపూడి రోడ్డులోని బెంగళూరు అయ్యంగారి బేకరీని ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. బేకరీపై సామాజిక మాధ్యమాల్లో పలు ఆరోపణలు రావడంతో తనిఖీలు నిర్వహించామని food and safety CI Venkateswarlu తెలిపారు. బేకరీలో సరైన శుభ్రత లేకుండా బాత్రూం పక్కనే తయారు చేస్తున్నట్లు గుర్తించామన్నారు. ఎక్స్పైర్ అయిపోయిన వాటిని తయారు చేసే వాటిలో కలుపుతున్నట్లు తెలిపారు. ఈ బేకరీపై కేసు నమోదు చేసి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇలా ఎవరైనా నాణ్యత లేని ఆహారాన్ని అందిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
వాట్సాప్లో కంప్లైంట్ చేసిన వెంటనే వాళ్ళకి నేను కాల్ చేసి ఈరోజు అనగా 10/7/24న ఈ కారంపూడి రోడ్డు దాచేపల్లి జంక్షన్లో ఉన్న ఈ బెంగళూరు అయ్యంగారు బేకరీని తనిఖీ చేయడం జరిగింది. వారి సమక్షంలోనే ఈ తనిఖీ చేసినప్పుడు గమనించింది ఏంటంటే, వారు చెప్పినట్టుగా వాష్రూమ్ పక్కనే వీళ్ళు తయారు చేసిన బ్రెడ్లు అవి పెట్టడం జరిగింది. అది చూశాను నేను, అది తీపించేసాను అవన్నీ అక్కడ. అలాగే అది వాడట్లేదని వాళ్ళు చెప్తున్నారు. సరే, వాళ్ళు వాడట్లేదనే దానికి నేను అది టెంపరీగా క్లోజ్ చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కిచెన్లో ఇంకా వేరే కొన్ని ఆహార పదార్థాలను తనిఖీ చేయగా రా మెటీరియల్స్ అనేవి ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి వాడుతున్న గమనించడం జరిగింది అక్కడ ఉండడం. సో వాటన్నిటిని మేము సీజ్ చేశాము. వాటిని తీసుకెళ్లి జిల్లా కలెక్టర్ గారి దగ్గర మేము కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. వచ్చి వాట్సాప్లో కంప్లైంట్.